ఒడియట్ గా తీసేయాలిడియట్ గా తీసేయాల్సింది ఎవరు ధరిస్తారు తెల్లబట్ల ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు బొట్టను పెట్టున్నారు మన మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అదే అందుకని సనాతన భారత హైందో ధరం అది పాటించే ఋషిశ్యులు కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు పది తర్వాత తర్వాత ఇదంతా సృష్టి అంతా ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం అంటే కుదరదు కాబట్టి మీరు మీరు తప్పగా తీసేసుకోవడం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోవడం మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బుగానే వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ తెలుసు మరి ఏం చేద్దామని ఏది పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందులు పండున్నారు మేమే చేయాలంటే ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటాల కోసం సమాజం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి ఓకే అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయడం ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి దుష్ప్రభావాల నుండి దూరంగా ఉంటాం మీరు మాత్రం దయచేసి మేము అవాల ఇక్కడ ఉంటారు ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క ఛార్జెన్ తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త హైద క్రిస్టియన్ మతంలో కొత్త మతం తయారైంది మీదే క్రిస్టియన్ మతం కొత్త మతనా తయారైంది కరెక్ట్ కాదు కదా మీరు చేస్తే ఒక లాంటి దేశ సాంప్రదాయం ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశవింటి ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీలు లేచి చెప్తా ఉన్నారు దానికి ఏమీ వేద ప్రమాణం ఉండదు ఏమీ ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దాని ఏంటంటే హిందూస్ లో చాలా సాంప్రదాయేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చేదో బ్రెయిన్ లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లోకి వెళ్తాం పట్టణాల్లోకి వెళ్తున్నాం ప్రజల్లోకి వెళ్తాం మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు పెడతారు కానీ చెప్పేదంతా మీ విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడాము ప్లేట్ పంపించాను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్స్ చదువుకున్నాం మీరు చాలా కన్ఫ్యూజన్ షేప్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలుకి ఏమి బాబు ముద్ర బాబు మేము అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది అందుకే చెప్పకుండా దయచేసి విగ్రహ ఆరాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు డాక్టర్ చేసుకోండి ఏది కాళ్ళు చేసుకోండి కానీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ బాకండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుద్దండి పని లేదా పని పాడాలా కలిగే ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో పరమాత్మ పరమాత్మనుకున్నాం కదా ఉన్నారు కదా కలియుంత ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళని రద్దుపరచాలి మీ మాట వినాలా మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లకి మీ ఇష్టం వచ్చి పెంచుకుంటారు డాక్టర్ చదివి మీ డాక్టర్ చదివారు మీ ఇష్టమైందా ఇంట్లో వాళ్ళు ఇష్టమైందా మీ పక్క ఇంట్లో ఇష్టమైందా మీ ఇష్టం లేదు మీ తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క ఇంట్లో ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకున్నాం మీ డాక్టర్ కానీ అలాగే ఎప్పుడు నుంచో విధానం తీసుకొచ్చి పక్క విధానం వచ్చి పక్క ఇంట్లో తయారయ్యింది మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేన్నైనా ఒక ప్రమాణం ఉండాలి అంటున్నాం ఇప్పుడు మేమేం మాట స్వామి ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మేము మాట్లాడతాం కలియుగం ఇన్ని ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి త్రేతాయుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటుంది భాగవత ప్రమాణంగా మేము మాట్లాడతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు ఖచ్చితంగా బాధించలేక వచ్చాయి అయిపోయింది సార్ దండం లేకపోతే అండి చెప్పి చూస్తాం బాధించడం స్వామి మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా మాకు ఏమి హాని ఉండదు మీకు మేము హాని చేయదు కానీ సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందువల్ల మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి చూడున్నారు హైందవ సంప్రదాయం దేవదేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాలు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేదేం లేదు ఆల్రెడీ మారి ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసిన ಅಯ್ಯ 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 ಮಾ ದೇವನಿಂದ ಸ್ನೇಹಿತ ತಸೆನೋ ಅಮೇಡೆ ಮೇಲೆ ಹಾಕಿನಾಟಿ ಮೇರೆದಿಸೆ ಮಲ್ಲೆ ಉಚಿದ ಮಾತ್ರ ಹೋಗೋಣಾ ಮೊತ್ತಕ್ಕೆ ದiesa ನಿಮಿಷ ಮತ್ತೆ ಹೋಗೋಣಾ ಮನೆ ಮನ್ಶೋಸ್ಕಾರಮ್ಮ ನೀವು ಆ ವಾಳ ಇಕಡೆ ఉంటಾರು ಆ ಅದು एक्सप्लेन ಇಲ್ಲಿ ನನಗೆ ನೀನ ಟೀಮ್ ನೀನ ಅಗಾ ಸಿಸ್ಟಮ್ एक्सप्लेन చేయினாತು ದ್ರಾಶ್ ಅಂತಾ ಅದು ಜಲುಗಳಪಡಿ ನೋಡಿ ಮಂಚಲಿ ಆ ಅದು

మీ ఆస్తు నుండి మాకు ఇచ్చేయండి ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ జరుగుతుంది బొమ్మలు ఏంటమ్మా మా ఇక్కడ ఈ ప్లేస్ లో సాంప్రదాయమైంది దగ్గర నమస్కారం చెప్తున్నా ఈ బోట్లు మాత్రం ఆలుంటారు మా వాళ్ళు ఉంటారు అబ్జర్వేషన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు ప్రకారం ఎప్పుడు బొమ్మలు పెట్టారు ఏ ఎందుకమ్మా ఎందుకని జీసస్ క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు దాంట్లో